చిన్ననాడు నేను సిక్కుడు పడితే గోరు గోరు చిక్కుడాయి గొలలెత్తి కాసే గోరు చిక్కుడాయి అలా నా బిడ్డ అని గమ్ము పడితే అని అమ్ము తీగంత అని గమ్బు తిగంత అల్లి బిల్లాయే అని గమ్ము తీగంత దచ్చన్న ధనమున్నదా నీ ధనము చూసి నన్ను ధనము చూసి దారోసినవా దచ్చన్న వారింట్ల ధనమున్నదని ధనము చూసిన గానీ ధనము చూసిన గానీ గుణము చూడాలే ధనము చూసిన గాని నల్ల వంకాయ కూర తిన్నవా తండ్రి నల్లముక పోనీకి నల్లముక పోనికి దార పోసినవా నల్లముఖ పోనికి నల్ల వంకాయ కూర దిన లేదే పోడాని నల్లమ్మక పోవని నల్లమ్మక పోవని నలువే పోడాని అయ్యో పట్టు పరుపుల మీద వండేటి బిడ్డ పల్లెరుగా ఎల్లా పల్లెరుగా ఎల్లా పక్కట్ల ఉందే పల్లెరుగాయల్లా చీకటింట్లో పోతే భయమన్న బిడ్డ సీకోడు సింతల్లా సీకోడు సింతల్లా సిర ఉందే సీకోడు సింతల్లా దచ్చన్న వారింట్లో నీ ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారా పోసినవా ధనము చూసి నన్ను దచ్చన్న వారింట్లో నీ ధనము నీ ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని